పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్ట్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం ఆయన ఏదో డిబేట్లో లేదా సోషల్ మీడియాలో ఆయన చేసినటువంటి కామెంట్స్, ఆయన లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి కామెంట్స్ అని చెప్పి ఈరోజు అన్నమయ్య జిల్లా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇది అక్రమమైన అరెస్టు. భారతీయ శిక్షా స్మృతి 111 దాని ప్రకారం సెక్షన్ బుక్ చేసామంటున్నారు. అది వ్యవస్థీకృత నేరాలకి సంబంధించినటువంటి సెక్షన్. అది సోషల్ మీడియా దానికి కానీ, ఏదైతే వాక్ స్వాతంత్రంతో మాట్లాడినటువంటి విషయాల మీద కానీ, ఇవన్నీ కూడా కేసులు స్పష్టమైన హైకోర్టు తీర్పు ఉంది. ఆ హైకోర్టులు కూడా లెక్క చేయకోకుండా, కోర్టులు కూడా, న్యాయ వ్యవస్థను కూడా లెక్క చేయకోకుండా మీరు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని మీ ఇష్టం వచ్చిన రీతిలో భారత రాజ్యాంగాన్ని మీరు మరి మీకు అన్వయించుకుంటూ ఈ విధమైనటువంటి వక్ర మార్గాల్లో తప్పుడు అరెస్టుల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది చాలా అక్రమమైనటువంటి అరెస్టు. అయినా ఆయన ఆరోగ్యం సహకరించట్లేదు. 66 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని మీరు అక్రమంగా అరెస్ట్ చేసి ఏదో డకాయిటీ లాగా, దొంగలాగా అర్ధరాత్రి రాత్రులు 9 గంటల ఆ ప్రాంతంలో ఎక్కించుకొని తీసుకొని వెహికల్లో ఎంత దూరం ప్రయాణం చేయించారో మీరు అర్థం చేసుకున్నారా? అంటే బాధ పెట్టడం, మానసికంగా వేధించడం, ఏనా మీరు చేసేటటువంటి పనులు? ఇది మేము కక్ష సాధింపు చర్యలు మేము చేయట్లేదు అనుకుంటూనే కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇదంతా కూడా ఎవరెవరు చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. అన్ని కూడా లెక్కలన్నీ కూడా అన్నీ ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో అన్ని లెక్కలు మేము సరి చేస్తాం, తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారి 2.0 పాలన వస్తుంది. జాగ్రత్త, జాగ్రత్తగా మసలుకోండి అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. బేషరతుగా పోసాని కృష్ణమురళిని విడుదల చేయాలి. పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. న్యాయస్థానాలను గౌరవించండి. న్యాయస్థానాలకి గౌరవించి మీరు న్యాయస్థానాల తీర్పును అనుసరించి సోషల్ మీడియా వాళ్ళ మీద పెట్టేటటువంటి కేసుల్ని మీరు ఒకసారి పునరాలోచించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని కక్ష సాధింపు చర్యలు మానుకొని ప్రభుత్వ పాలన చేయండి, సంక్షేమం మీద దృష్టి పెట్టండి. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకోకుండా ఈ పక్కదారి పట్టించడానికి ఈ కేసులన్నీ కూడా చేస్తా ఉన్నారు మీరు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కానీ.